పరమాత్మ ఎవరు అంటే కొంతమంది ఏమో మహాపురుషులను పరమాత్మ అనుకుంటున్నారు, కొంతమంది ఏమో కొన్ని వస్తువులను భగవంతునిగా ఆరాధిస్తున్నారు, కొంతమంది ఏమో ఈ దూతలు అంటే మధ్యవర్తులు అంటే బోధకులు వాళ్ళను పరమాత్మ అనుకుంటున్నారు, కొంతమంది ఈ పంచభూతాలనే పరమాత్మగా భావిస్తున్నారు అని మనకు వేదాలు స్పష్టంగా తెలియజేశాయి. ఆ వేద జ్ఞానం లేకపోవడం వల్ల పసుపు బొట్టు దేనికి పెడితే అదే పరమాత్మ అనుకుంటున్నారు. హిందువుల పరిస్థితి అలా ఉంది. కాబట్టి జగద్గురువుగా రాణించవలసిన దేశం ఈనాడు ఎక్కడుంది అంటే ఆధ్యాత్మికంగా కూడా శూన్యమే, భౌతికమే. భౌతికత్వాన్ని ఆధ్యాత్మికత అనుకుంటున్నారు. కాబట్టి పరమాత్మ గురించి వేద శాస్త్రాలు చెప్పిన దాన్ని మహర్షి దయానందుడు మనకు రెండవ నియమంలో తెలియజేశారు. అందరూ చెప్పండి, పరమాత్మ సచ్చిదానంద స్వరూపుడు, నిరాకారుడు, సర్వశక్తిమంతుడు, న్యాయకారి, దయాళువు, అజన్ముడు, అనాది, అనంతుడు, నిర్వికారుడు, సర్వాధారుడు, సర్వేశ్వరుడు, సర్వాంతర్యామి, అజరుడు, అమరుడు, అభయుడు, నిత్యుడు, పవిత్రుడు, అనుపముడు, సృష్టికర్త. అతనినే ఉపాసించవలెను. ఒకేలాగుంటాయి. కర్పూరం మూడు తెల్ల రంగులోనే ఉంటాయి చూడ్డానికి, కానీ లక్షణాలు ఒక లక్షణం కలుస్తుంది, కానీ ఎన్నో లక్షణాల్లో విభేదం ఉంటుంది. కనుక భగవంతుడు కూడా తన ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉన్నాడు, సత్తు, చిత్తు, ఆనందం. కాబట్టి ఆ లక్షణాలను తెలుసుకొని ఆ తత్వాన్ని మనం తెలుసుకోవాలి. మహర్షులు మనకు చాలా స్పష్టంగా తెలియజేసినప్పటికీ కూడా మనిషి ప్రకృతి వాసనల్లో కొట్టుకొని పోతూ దైవతత్వాన్ని, అత్యంత సరళమైన దైవతత్వాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. కనుక ప్రపంచంలోకి వెళ్ళా తేలికైంది ఏమిటి అంటే భగవంతుని తెలుసుకోవడమే అని చెప్పారు. మరి అదే కష్టమైపోయింది ఇప్పుడు. ప్రపంచంలోకి వెళ్ళా తేలికైంది ఎవరిని అర్థం చేసుకోవడం తేలిక అంటే తల్లిని అర్థం చేసుకోవడం తేలిక అని చెప్పారు. ఇప్పుడు తల్లి కూడా అర్థం కావట్లేదు, ఆ రకంగా మారిపోయారు తల్లులు కూడా. ఇప్పుడు కొత్త కాలం తల్లులు ఉన్నారు, వాళ్ళు ఏమిటో ఏమో ఎవరికి అర్థం కావట్లేదు. పాతకాలం తల్లులు అందరికీ అర్థం అయ్యారు, కానీ కొత్త తల్లులు ఏం చేస్తారో కూడా తెలియదు. కాక భగవంతుని అర్థం చేసుకునే సరళమైన సౌమ్యమైన సాత్వికమైన మనస్సు లేకుండా పోయింది. ఎందుకంటే అన్ని ప్రకృతి విషయాలు, భౌతిక విషయాలు, ఆర్థిక విషయాలు, దైహిక విషయాలు ఇవన్నీ మనసు లోపల వచ్చి తిష్ట వేసుకొని కూర్చున్నాయి. కాబట్టి భగవంతుడు అంటే తెలియటం లేదు. తెలియకపోవడం వల్ల జన్మలు జన్మలు నష్టపోతూనే ఉన్నాడు. కానీ తెలుసుకుందామనే ప్రయత్నం అందుకు సమయం కూడా ఇవ్వడం లేదు. కనుక మహర్షి దయానంద సరస్వతుల వారు వేద శాస్త్రాలన్నీ శోధించి సామాన్య మానవుడు కూడా తెలుసుకునే విధంగా మనకు ఉపదేశించి వెళ్ళారు. వారి గ్రంథాలు ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. కనుక వారి ఉపదేశాల ఆధారంగానే ఈనాడు మనం ఈ కర్మకాండను చేసుకొనగలుగుతున్నాం. అందుకు వారికి శతకోటి ధన్యవాదాలు. ఇప్పుడు 8 మంత్రాలతో పరమాత్మను ప్రార్థిస్తాం.